సినీ నటుడు తమిళగ వేట్రి కజగం అధ్యక్షుడు దళపతి విజయ్ మధురై వేదికగా రాజకీయ ప్రకంపనలు సృష్టించారు. రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికలే లక్ష్యంగా పొత్తులకు తావులేదని, ఒంటరిగానే పోటీ చేస్తానని కుండబద్దలు కొట్టారు. ఒక విషయం స్పష్టంగా చెబుతున్నా, రాబోయే ఎన్నికల్లో మన పార్టీకి ఏ పార్టీతోనూ పొత్తు ఉండదు. బీజేపీతో కానీ మరే ఇతర పార్టీతో కానీ పొత్తు పెట్టుకునే ప్రసక్తే లేదు. మన పొత్తు ప్రజలతో మాత్రమే. నక్కలు ఎన్నో ఉన్నా సింహం ఒకటే ఉంటుంది అంటూ తన పార్టీ రెండు వందల ముప్పై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తుందని విజయ్ ప్రకటించారు. ఈ సభలో విజయ్ ప్రత్యర్థులపై నిప్పులు చెరిగారు. బీజేపీ, డీఎంకేలే తన ప్రధాన శత్రువులని ప్రకటించారు. మనకు భావజాల శత్రువు ఫాసిస్ట్ బీజేపీ అయితే మన రాజకీయ శత్రువు అవినీతి డీఎంకే. మేము ఎవరికీ భయపడం, ఏ బానిస పొత్తులోనూ చేరాల్సిన అవసరమూ మాకు లేదు. తమిళనాడు హక్కు అయిన కచ్చతీవు దీవిని వెనక్కి తేవాలని, విద్యార్థులను బలిగొంటున్న నీట్ పరీక్షలను రద్దు చేయాలని ప్రధాని మోదీని డిమాండ్ చేశారు. స్టాలిన్ అంకుల్, మహిళలకు నెలకు వెయ్యి రూపాయలు ఇస్తే సరిపోతుందా? వారి కన్నీళ్లు మీకు కనిపించడం లేదా? మీరు చాలా తప్పు చేస్తున్నారు అంకుల్ అంటూ స్టాలిన్ ను విమర్శించారు. ఎంజీఆర్ స్థాపించిన పార్టీ ఇప్పుడున్న దుస్థితిపై ఆవేదన వ్యక్తం చేశారు. నటులు రాజకీయాల్లోకి రావడంపై వస్తున్న విమర్శలను తిప్పికొడుతూ రాజకీయ నాయకులందరూ తెలివైన వారు కాదు, నటులందరూ వెర్రివారు కాదు అని చురకలంటించారు. ప్రజల కోసమే రాజకీయాల్లోకి వచ్చానని, తన చివరి శ్వాస వరకు ప్రజల పక్షాన ఉంటానని విజయ్ స్పష్టం చేశారు. మొత్తం మీద విజయ్ మధురై సభ తమిళ రాజకీయాల్లో త్రిముఖ పోరుకు ఖచ్చితమైన సంకేతాలు పంపింది.